నమస్కారం సద్గురు. ప్రాణానికి కుండలినికి మధ్య ఉన్న సంబంధమేంటి? మరో ప్రశ్న, ప్రాణశక్తిని ఎలా ఉత్తేజితం చేసుకోవాలి? దాని ప్రవాహాన్ని క్రమబద్ధంగా ఎలా ఉంచుకోవాలి?
కుండ అంటే ఒక గొయ్యి. అది హోమకుండం కావచ్చు, అంటే యజ్ఞం చేసే గుండం, తీర్థకుండం కావచ్చు, మీరు చూసుంటారు. లేదా మామూలు గుంట, అంటే కేవలం ఒక గొయ్యి. కాబట్టి కుండలిని అనేది ఏదో ఒక ప్రత్యేకమైన శక్తి పేరు కాదు. నేను మాట్లాడుతున్నాను, ఇది కూడా కుండలినియే. మీరు వింటున్నారు, అది కుండలినియే. కుక్క మొరుగుతోంది, అది కుండలినియే. చెట్టు పూత పూస్తోంది, అది కుండలినియే. ఈ సృష్టిలోని మొత్తం శక్తిని కుండలిని అంటారు.
Is referred to
ఎందుకంటే జీవశక్తి స్వభావం అది. అది ఎప్పుడూ ఒక గొయ్యిలో ఉంటుంది.
always in only
విత్తనం లాంటి ఒక సంభావ్యతను అక్కడ నాటినప్పుడే అది వ్యక్తమవుతుంది. కాబట్టి ప్రస్తుతం సరైన విత్తనాన్ని నాటి అది వ్యక్తమయ్యేలా చూడండి, దాన్ని తవ్వి తీసే బదులు.
so right you seed and allow it to it out.
కానీ తొందరలో ఉన్నవారు, సమర్థులైన వారు, లేదా నిరంతరం సమర్థుల సన్నిధిలో ఉండేవారు, అలాంటి వారు దాన్ని తవ్వి తీయగలరు.
And those who
తెలుసా, తంత్రాలు కొన్ని పద్ధతులున్నాయి.
there are certain there were people
కొంతమంది ఉండేవారు, ముఖ్యంగా మధ్య ఆసియాలో. వీరు జిప్సీల సమూహాలు, సంచార తెగలు.
who
తమ ఆచారాల్లో కేవలం 2.5-3 గంటల వ్యవధిలో యాపిల్ విత్తనాన్ని నాటి అది చెట్టుగా ఎదిగి ఫలాల్నిచ్చేలా చేసేవారు. ఇలాంటి వింతలు విశేషాలు భారతదేశంలో బోలెడు. కానీ నేను దేశం వెలుపల గురించి చెప్తున్నాను. వాళ్ళు అలా చేసేవారు, ఎందుకంటే వాళ్ళ దగ్గర తంత్ర ప్రక్రియ ఉండేది.
because these a where in a matter of you
కొన్ని గంటల్లోనే విత్తనం నాటి కొన్ని ఆచారాలు చేసి విషయాలు జరిగేలా చేసేవారు. నిజంగానే మొక్క పెరిగి పండు కాసేది. కాబట్టి ఇతర విధానాలున్నాయి.
so there are
ఒక రకమైన శక్తిని సృష్టించి ఒక రకమైన శక్తిని తవ్వితీస్తే కొంత జీవితకాలంలో జరగాల్సింది అత్యంత వేగంగా జరిగిపోతుంది.
type of Kundalini is
కుండలిని అనేది ఒక నిర్దిష్ట సాధనను గురించిన వివరణ. నాకు తెలుసు, ఇప్పుడు ఎక్కడ చూసినా ప్రజలు ఈ పదాన్ని ఏదో సినిమా తార పేరులా వాడుతున్నారు.
everywhere word some.
కుండలిని, కుండలిని, నీ కుండలిని ఎక్కడ?
ఇప్పుడు ఆ గొయ్యిలో ఉన్న శక్తిని బయటకు తీయడం, ఆ చోట నిద్రాణమై ఉన్న శక్తిని బయటకు తీసుకురావడమే కుండలిని. కుండలిని యోగా అంటే శక్తిని ఆ గొయ్యిలో నుంచి బయటకు తీసి చైతన్యవంతం చేయడం. గొయ్యిలో అపారమైన శక్తి ఉంది. అది ఇంకా ఉంది, మీ దగ్గర కూడా ఉంది. కానీ అది ఇంకా మీది కాలేదు. దాన్ని వెలికి తీసే వరకు అది మీది కాదు.
It is not yet.
దీన్ని తెరవాలని సాహసిస్తే చాలా వాటికి సిద్ధంగా ఉండాలి.
You must be
అందుకే kundalini yoga అనే పూర్తి యోగ పద్ధతిని రూపొందించాం.
we system.
ఎవరైతే దీన్ని నేరుగా తెరవాలని సాహసిస్తారో వారి కోసం. ఎందుకంటే ఒక్కసారి ఈ దిశలో వెళ్లడం మొదలు పెడితే ప్రాపంచిక విషయాల మీద మక్కువ ఉండకూడదు.
Once you go you're like
అంటే ఆమె ఆసనం వేస్తోంది, అయితే తన రిలేషన్షిప్ గురించి ఆందోళన పడుతోంది.
she's worried about her
ఇలాంటి చింతలు ఉండకూడదు. ఆసనం వేస్తున్నారు, కానీ డబ్బు గురించి ఆలోచిస్తున్నారు.
worried about
ఇలాంటి చింతలు ఉండకూడదు. ఎందుకంటే ఇది కనుక లోపల నుండి పట్టుకుంటే అంతా కరిగిపోతుంది, దేనికి ప్రాముఖ్యం ఉండదు.
because if this grabs
కాబట్టి కుండలిని యోగా అనేది చుట్టూ ఉన్న జీవితంపై ఆసక్తి లేని వారి కోసం.
those,
పట్టు సాధించిన తర్వాత బహుశా జీవితంతో ఆడుకోవచ్చేమో, కానీ ఆ సాధనలో ఉన్నప్పుడు చుట్టూ ఉన్న దేనిపైనా ఆసక్తి ఉండదు.
they can play, but they are on it, interest in anything. Their only interest is to go
ఏకైక ఆసక్తి జీవం ఎక్కడి నుండొస్తుందో ఆ మూలస్థానాన్ని అన్వేషించాలనుకుంటారు.
where the life is
ఇదంతా జరుగుతోంది. ఈ భౌతిక రూపం అంతా ఎక్కడి నుండొస్తుందో తెలుసుకోవాలనుకుంటారు.
coming, they want
దాని లోతుల్లోకి వెళ్ళి చూడాలనుకుంటారు.
one aspect
కాబట్టి kundalini యోగాలో ఒక అంశం ఆ మూలాల్లోకి వెళ్ళడం. లేదా కుండ అంటే గర్భానికి కూడా ఓ ప్రతీక.
is also to the trying to go back to
తిరిగి గర్భంలోకి వెళ్ళాలని ప్రయత్నిస్తున్నారు. తిరిగి గర్భంలోకి వెళ్ళడం అంటే ఎక్కడ తయారయ్యారో ఆ ప్రదేశానికి వెళ్ళడం.
means go back to the place manufactured.
దీన్ని స్త్రీ శరీర ధర్మం పరంగా ఆలోచించకండి.
Think about it in terms of
అది మీరు తయారైన ప్రదేశం, అవునా?
isn't it?
ఫ్యాక్టరీకి తిరిగి వెళ్ళడం లాంటిది, మీరు తయారైన చోటుకు. నిన్న నేను బెంగళూరులోని Volvo ప్లాంట్కు వెళ్ళాను.
I went to Bangalore to
ఇండియాలో అక్కడ బస్సులు, ట్రక్కులు తయారు చేస్తారు. అక్కడికి వెళ్ళినప్పుడు రోజంతా ఆ ఇంజన్లు, పనులు, టెక్నాలజీ మీద నా మనసంతా లగ్నమైంది.
when I
యంత్రం బయట పనిచేయడాన్ని చూడటం ఒకెత్తు,
performing outside,
అది ఎలా తయారైందో చూడటం మరో ఎత్తు.
ఎంత జాగ్రత్తతో, తెలివితేటలతో దాన్నంతటినీ తయారు చేస్తారన్నది పూర్తిగా వేరే ఆట.
The whole thing
తల్లి గర్భం కూడా అంతే, అవునా? అంతటి క్లిష్టమైన నిర్మాణం
is being put together
ఒక స్త్రీ గర్భంలో రూపుదిద్దుకుంటుంది. అందుకే చాలామంది కుండలిని యోగులు చేసే పనుల్లో ఒకటి, గుహ దొరక్కపోతే భూమిలో బొరియ తవ్వుకుని లోపలికి వెళ్తారు.
one is if they will burrow a hole in the
I've visited some Kundalini yogis.
నేను కొంతమంది కుండలిని యోగులను కలిశాను. వాళ్ల బొరియల్లో దురదృష్టవశాత్తు ఎలుకల్లా తయారయ్యారు, కానీ యోగులు కాలేకపోయారు. కేవలం బొరియలోకి వెళ్లారంతే.
without the necessary.
అంతర్గతంగా జరగాల్సినవేవీ జరగకుండానే. అలా చేసినప్పుడు కేవలం ఎలుకలా మిగిలిపోతారు.
You just end up being a rat, not in the race.
రేస్లో ర్యాట్ కాదు, కేవలం ర్యాట్. ఇది జరిగింది హైదరాబాదులో క్లాసులు చెప్తున్నాను చాలా కాలం క్రితం. నేను నేర్పించిన మొదటి కొన్ని ప్రోగ్రాముల్లో అవి ఒకటి, 30 ఏళ్ల క్రితం, 1985, 83 అనుకుంటా. 83లో హైదరాబాదులో మొదటి క్లాస్ జరిగింది. అప్పుడు ఒక ఆయన వచ్చాడు. పూర్తిగా బక్కచిక్కున్నాడు, కండరాల్లేవు, అంతా నరాలే. ఆయన మాజీ పార్లమెంటు సభ్యుడు. కుండలిని యోగాలో ఎంతగా మునిగిపోయాడంటే ఒక బొరియ తవ్వుకున్నాడు. ఒక ప్రదేశం ఉంది. ఎవరైనా హైదరాబాద్ నుండున్నారా? లేరా? ఓ, మీరున్నారా? ఈ హుసేన్ సాగర్కి అవతల వైపు, ట్యాంక్ బండ్ కాదు, హుసేన్ సాగర్కి అవతల వైపు ఈయన ఎలాగోలా ప్రభుత్వం నుండి అనుమతి పొంది ఒక చిన్న గది కట్టుకుని బొరియ తవ్వుకుని లోపల కూర్చుని యోగా చేసుకునేవాడు. కానీ తలబిరుసుతనం ఎక్కువ. ఎవరి దగ్గర సూచనలు తీసుకోవడానికి ఇష్టపడ్డు. పుస్తకాలు చదివి కుండలిని యోగా చేయడం మొదలుపెట్టాడు. నా దగ్గరికి వచ్చినప్పుడు పరిస్థితి చాలా విడ్డూరంగా తయారైంది. కానీ పార్లమెంటు సభ్యుడు, కనీసం ఒకప్పుడు తనకి లోకరీతులన్నీ తెలుసు.
So I started
నేను బాధ్యత గురించి చెప్పడం మొదలుపెట్టాను. నేను ఇక్కడికి పౌరనీతి పాఠాలు వినడానికి రాలేదు, యోగా నేర్పించండి అన్నాడు. ఆయన వైపు చూసి ఇలా అన్నాను. ఇది బాగా గుర్తుంది, ఎందుకంటే అక్కడ ఉన్న వాలంటీర్లు, సహాయం చేసేవాళ్లు అంతా షాక్ అయ్యారు. ఎన్నో విధాలుగా చెప్తున్నాను. ఆయన మళ్ళీ అదే అంటున్నాడు, నేను ఓ మనీషి, ఆయన ఇలా అయ్యాడు. నేను ఓ మనిషి, చెప్పేది విను. గత 12-15 ఏళ్లుగా నీకు నువ్వేం చేస్తున్నావో నాకు తెలుసు. నేను దీన్ని సరిచేస్తాను, లేదంటే ఇక్కడ కూర్చున్నప్పుడే ఇక్కడే నీకు మరేదో చేస్తాను అన్నాను. ఎందుకంటే క్లాస్ ముందుకు సాగనివ్వడం లేదు. ప్రోగ్రాంలో 100 మంది ఉన్నారు. ఈయన తన సొంత విషయాలు, పుస్తకాల్లో చదివిన వాటితో రచ్చ చేస్తున్నాడు. పార్లమెంటు సభ్యుడితో ఓ మనిషి అనేసరికి
<laughs>
వాళ్ళు షాక్ అయ్యారు.
Sadhguru, it could be the end of you. <laughs>
Sadhguru, మీకు ముప్పు రావచ్చు. ఆ ప్రోగ్రాం తర్వాత ఆయనకు ఏదో చేశాం. జీవితంలో మొదటిసారి ఒక చిన్న తీయని అనుభవాన్ని చవిచూశాడు.
Something for the first time life. Then he asked me to come to his sadhana room.
అప్పుడు తన సాధన గదికి వచ్చి దీవించమని అడిగాడు.
I said, okay.
నేను సరే అని వెళ్ళాను. హుసేన్ సాగర్కి అవతలి వైపు.
Side of Sagar.
అక్కడ ఆయనకు ఒక ఎలుక బురియలాంటిది ఉంది. సరిగ్గా చేస్తే అది ఒక యోగి గుహ కాగలదు.
Yogis cave, it is
కానీ సరైన విషయాలు చెయ్యకపోతే అది కేవలం ఊపిరి అందని బిలం అవుతుంది, తెలుసా?
do the right kind of things, it just becomes so.
నేను లోపలికి వెళ్ళాను. మగ్గిపోయిన వాసన. మగ్గిపోయిన వాసన అంటే వాసనపరంగా కాదు, అది జీవం లేని ఒక రకమైన నిస్సత్తువ. ఇతను తన్ను తాను చంపుకుంటున్నాడు, అన్నీ తప్పుడు పనులు చేస్తూ.
Man is so
భౌతికమైన పనులన్నీ సరిగ్గానే చేస్తున్నాడు.
in the sense that no he and
అంటే చాప మీద పడుకోవడం, దిండు లేదు, రోజుకు ఒక్కసారే తినడం, తెలుసా? యోగులు చెయ్యాలని పుస్తకాల్లో చదివిన పనులన్నీ చేస్తున్నాడు.
in the book then morning I went,
నేను వెళ్ళినప్పుడు అది ఉదయం 6, 6:30 ఆ సమయంలో వెళ్ళాను.
said
ఆయనతో ఒక 2 గంటలు మాట్లాడాను.
about
అప్పటికి ఈ స్థితికొచ్చాడు. అప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ తెప్పించు అన్నాను.
breakfast.
ఆయన ఉదయం నేను తిన్ను, లేదు ఉదయం తిన్ను అన్నాడు. బ్రేక్ఫాస్ట్ తెప్పించు, నేను తినాలి అన్నాను. చూడండి, తినకపోవడమే గొప్ప సాధన అని భావించేవారికి తినడం ఒక అపచారం.
Sadhana.
అర్థమైందా? అందుకని ఆయనకది చెయ్యాలనుకున్నాను.
I want to
తన ప్రదేశంలో తినాలనుకున్నాను.
I said, what is there?
order చెయ్యి, దగ్గర్లో ఏ హోటల్ ఉంది, ఇది ఆర్డర్ చెయ్యి, అది ఆర్డర్ చెయ్యి అన్నాను. చాలా అయిష్టంగా, తెలుసా, ఎప్పుడూ ఇలాంటి ఆహారాన్ని లోపలికి రానివ్వడు.
He's just
ఆయన కేవలం
raw
పచ్చి, ఏమంటారు, గోరు చిక్కుడుకాయ, ఓకే, గోరు చిక్కుడుకాయ తింటున్నాడు.
gor chikadkai.
అదొక చేదు కూరగాయ తెలుసా, వండితేనే బాగుంటుంది.
By cooking
ఉదయం అదే తింటాడు.
he wants to have
నిజానికి అదే ఆయన భోజనం. నేను అది వదిలే, idli, upma, ఇది అది ఆర్డర్ చేసి నాతో కలిసి తిను అన్నాను.
I ordered And I spent
ఆ రోజు ఆయనతో దాదాపు 5-6 గంటలు గడిపి idli, upma ఏ ఉంటే అవి తినేలా చేశాను.
maybe whatever.
ఆయన మొండితనాన్ని కొంచెం సడలించాను.
Bit. So yoga can become like
కాబట్టి yoga అలా తయారవగలదు, kundalini yoga.
because you
ఎందుకంటే మీరు తవ్వాలని చూస్తున్నారు.
gold mine, preparation, you die just the dust of
అవసరమైన సన్నాహాలు లేకుండా బొగ్గుగన్ని తవ్వితే ఆ బొగ్గు దుమ్ములో చనిపోగలరు, అవునా? అదేవిధంగా మీరు కుండలిని తవ్వాలనుకుంటే
You must be ready, equipped.
అన్ని విధాలా సిద్ధంగా ఉండాలి. లేదంటే కుండలిని గురించి మాట్లాడకండి, అసలు అవసరం లేదు.
don't not at all.
నాకు తెలుసు దీని గురించి చాలా తేలిగ్గా మాట్లాడేస్తున్నారు.
Kundalini referring
కుండలిని అంటే ఏదో ఒక ప్రత్యేకమైన శక్తి పార్శ్వం కాదు. కుండలిని అంటే మన శక్తి తీసుకున్న ఒక నిర్దిష్ట రూపాన్ని లేదా మన శక్తి స్థిరపడిన ఒక ప్రదేశాన్ని సూచిస్తుంది.
to has
అది ఒక గొయ్యిలో స్థిరపడిపోయింది, బయటకు రావడం లేదు.
out.
అక్కడ ఉన్నది మీకు దేనికి ఉపయోగపడదు. కాబట్టి దాన్ని ఉపయోగంలోకి తీసుకురావడానికి సున్నితమైన మార్గాలున్నాయి.
Bringing the gentler way
మీరు చేస్తున్న హఠయోగా, మీరు కనుక వ్యవస్థను తెరిస్తే మెల్లగా వ్యవస్థ దేనికి సిద్ధంగా ఉందన్న దాన్ని బట్టి అది మెల్లగా పైకి కదులుతుంది.
slowly, higher level.
ఉన్నత స్థాయి శక్తిని మీరు సులభంగా అనుభూతి చెందొచ్చు. కానీ మీరు ఆ గొయ్యనే తవ్వాలని చూస్తే అది ఒక ప్రమాదకరమైన గనిలాంటిది.
If you
బాంబులను నిర్వీర్యం చేసేవాళ్లుంటారు కదా, అవసరమైన సన్నాహాలు లేకుండా
diffuse or to dig up something
చాలా శక్తివంతమైన దాన్ని తవ్వాలని చూస్తే అది మంచిది కాదు.
without necessary protection,
మీరు అందులో చాలా నిపుణులైతే బహుశా రక్షణ లేకుండా వెళ్ళి చెయ్యొచ్చు.
maybe go and do it.
లేదంటే తగినంత రక్షణ ఏర్పరచుకోవడం ఎప్పుడూ ఉత్తమం ప్రయత్నించే ముందు.
It's always best.
లేదా ఉత్తమ మార్గం ఏమిటంటే వ్యవస్థను తెరవండి.
Best way, you open,
మెల్లగా మీలో ఉన్నత స్థాయి శక్తి ప్రవహించడం గమనిస్తారు.
gradually,
క్రమేపీ వ్యవస్థ మరింత చైతన్యవంతంగా మారుతుంది. కానీ మీరు కుండలిని ఆ కుండలో ఉన్నదాన్ని తాకాలనుకుంటే సన్నాహాలుండాలి, లేదా ఏం జరుగుతుందో తెలిసిన వారి నిరంతర పర్యవేక్షణ ఉండాలి, లేదా చాలా జాగ్రత్తగా చూసుకునే వాతావరణం ఉండాలి.
if you want to Kundalini, somebody
దాన్ని తట్టుకోగలిగే సామర్థ్యం ఉన్న వాతావరణం ఉండాలి.
handle
మీకోసం దీన్ని హ్యాండిల్ చేయగలిగే సమర్థులుండాలి, లేదా మీకు సొంత సామర్థ్యం రావాలి.
enough to handle this for you, or
కానీ మీ సొంత సామర్థ్యం రావడానికి చాలా సమయం పడుతుంది.
going,
అందుకే నేరుగా కుండలిని యోగాకి వెళ్ళడం అవివేకం.
it's a foolhardy thing to do.
చాలామంది కేవలం 3 రోజులు చేసి, తెలుసా నేను కుండలిని యోగా చేశాను, నేను కుండలిని యోగా చేశాను అని చెప్పుకుంటారు. ఎందుకంటే ఆ పేరుతో ఏదో చేస్తున్నారు.
They're doing because people want
ఎందుకంటే ప్రజలు అత్యున్నతమైన దాంతో మొదలు పెట్టాలనుకుంటారు, కింది స్థాయి నుండి కాదు.
the lowest.
ఎక్కడ మొదలు పెట్టాలి?
1, 2, 3 నుండా, లేక కోట్లు, బిలియన్లు, మిలియన్ల నుండా? 1, 2, 3తోనే మొదలు పెట్టాలి, అవునా? 1, 2, 3 చేస్తే 9 వరకు తెలిస్తే ఏ సంఖ్యకైనా వెళ్ళొచ్చు. కోట్లు నేర్చుకోవాల్సిన అవసరం లేదు. 9 అంకెలు నేర్చుకుని ఆపై 0 అనే బహుమతి మీకు దొరికితే ఎంత దూరమైనా వెళ్ళొచ్చు, అవునా? అక్కడ మొదలు పెట్టాల్సిన అవసరం లేదు. చూడండి, ప్రస్తుతం భూమిలో కుండలిని ఉంది. దాన్ని తవ్వి బయటకు తీయాలని చూసే బదులు ఓ విత్తనాన్ని నాటండి, అది పెరుగుతుంది. ఒక చెట్టు గురుత్వాకర్షణను ఎదిరించి పైకెదిగి అంత పెద్దదవ్వాలంటే అద్భుతమైన శక్తి పనిచేస్తూ ఉండాలి, అవునా? ఐజాక్ న్యూటన్ కేవలం ఒక చిన్న యాపిల్ కింద పడటమే గమనించాడు. మొత్తం చెట్టు పైకి పెరగడాన్ని ఆయన ఎందుకు మిస్ అయ్యాడు? ఏదో దాన్ని పైకి నెడుతోంది, అవునా?
Something is pushing it up, isn't it?
Apple కింద పడటం కంటే అది చాలా పెద్ద విషయమా కాదా? మరింత చాలా పెద్ద శక్తి దాన్ని పైకి నెడుతోంది. ఇప్పుడు ఈ పైకి నెట్టే శక్తిని మీరు కుండలిని అనొచ్చు. కాబట్టి కుండలిని అనేది ఆ పార్శ్వం. నిజంగా సమర్థులైతే తప్ప ఎవరూ ఇందులో తలదూర్చకూడదు.